చిన్నాయన పెద్దనాయన వీళ్ళందరూ మా మీద ఒత్తిడి చేశారు. నా మీద, మా అన్న మీద ఒత్తిడి చేసి, మీరిద్దరు కూడా మా బ్రాహ్మణ ఆచారాలన్నీ వదిలేశారు, అందుకే దేవుళ్ళ కోపం వచ్చింది, మీ నాన్న పరిస్థితులు అయింది, మళ్ళీ ఆచారాలు మొదలు పెట్టండి అని. నాకు లేదు అప్పటికి, ఏంటిది జంజం పీకేశాను నేను, జంజం తీసేసిన. మళ్ళా జంజం వేయించారు వాళ్ళు. మళ్ళా జంజం వేయించి మళ్ళా పూజలు పునస్కారాలు యజ్ఞాలు అన్నీ చేసినాం. మా నాన్న ఏం బాగా కాలే. అప్పుడు నాకు నేనే ఒక ఆలోచన వచ్చింది, ఎట్లయినా సత్యం తెలుసుకోవాలి, ఎట్లయినా సత్యం తెలుసుకోవాలి, ఏదో దేవుడు ఉంటాడు కదా, ఇప్పుడు నరకం ఉంది అని మా నాన్నకు తెలుస్తూ ఉంటే ఆ నరకం నుండి తప్పించేవాడు కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి నేనే సత్యాన్వేషణ మొదలుపెట్టాను. కనుక్కోవాలా, తెలుసుకోవాలా, నాయన ఎక్కడ పోవాలో తెలియదు. మా ఇంట్లో గ్రంథాలు ఉన్నాయి, పురాణాలు, ఉపనిషదాలు, వేదాలు, రామాయణ, మహాభారత, గీత, ఇవన్నీ మా దగ్గర ఫుల్గా ఉంటాయి. అవే తీసుకొని కూర్చున్నాను. ఒకటి చదివాను ఇది లేదు, ఒకటి చదివాను అది లేదు. ఇక్కడ నేను
ఇక మొదలుపెట్టాడు చూడండి అలా ముంజా కొడుకు. ఇప్పుడు మనం తిట్టాము అంటే తిట్టాము అంటారు, ఉత్తినే తిడతామా? ఇప్పుడు ఈ ముంజా కొడుకు అన్నీ చదివేశాడు. ఇప్పుడు వీడు. ఇది లేదు, అది లేదు, అది లేదు. నల్లట్ట బుక్కు దొరికింది వీడికి. నల్లట్ట బుక్కులో అన్నీ కనపడ్డాయి వీడికి. అదే కదా చెప్పేది ఇప్పుడు వీడు.
కొంచెం లాగ్ తర్వాత చెప్తాడు. ఇమ్మీడియేట్‌గా ఏం చెప్పడు.
ఇది కూడా కొంచెం టెంపర్ లేసుద్ది అన్నట్టుగానే ఉంటుంది.
ఎళ్తది. ఎళ్ళిద్ది.
అసలు తగ్గేదేలే.
రోజంతా ఎక్కడ పోకుండా తలుపు వేసుకొని ఆ రోజు చదువుతా ఉన్నాను ఉపనిషదం.
ఒక రోజు చదివితే ఎన్ని చదువుతాడు అసలు జనం మనిషి అనేవాడు? మనం ఒక రామాయణాన్ని పూర్తి చేయడానికి కొన్ని నెలలు పట్టిద్ది.
అవును.
ఇది చదివేశాడంట, ఇది చదివేశాడంట, ఇది చదివేశాడంట. ఈ చిన్నప్పటి నుంచి శాస్త్రాధ్యయనం లేదు, సంస్కృతం నేర్చుకోలేదు, వేదాలు చదివేశాడంట.
కానీ ఏమీ లేదు వాటిల్లో.
ఎట్లా చదువుతాడు?
అప్పుడు చాందన్యం అనే ఒక ఉపనిషత్తు చదువుతున్నాను. అందులో 63వ అధ్యాయంలో ఒక శ్లోక ఉంది. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతం గమయ. అంటే అది ఒక ప్రార్థన, అది ఒక ప్రవచన. ఏమంటే అసత్యం నుండి సత్యంలోనికి, చీకట్లో నుండి వెలుగులోనికి, మరణంలో నుండి నిత్యాన్ని జీవంలోనికి నన్ను నడిపించు. దాని కింద 3 ఓములు వస్తాయి. ఓం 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 అని చెప్తారు. ఈ ఓం అంటే చాలామందికి తెలియదు. ఓం అంటే వాక్యము.
ఓం అంటే వాక్యమా? ఏం చేయాలి? ఒకసారి చాందగ్యోపనిషత్, చాందన్యం అన్నాడు, చాందగ్యోపనిషత్ అది అందులో ఉందేమో చూద్దాం. చాందగ్యోపనిషత్ ఇందులో అసలు మొత్తం చూస్తే 8 అధ్యాయాలే ఉన్నాయి. చాందగ్యోపనిషత్తులో 8 అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. ఈడు 63వ అధ్యాయం అంటున్నాడు.
అసలు అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అనే మంత్రం బృహదారణ్యకోపనిషత్తులోది. బృహదారణ్యకోపనిషత్తులో ఉన్న మంత్రాన్ని తీసుకొచ్చి చాందగ్యోపనిషత్తులో చేర్చి ఇందులో 8 అధ్యాయాలు ఉన్నదాన్ని 63 అధ్యాయాలు అని చెప్తున్నాడు. అది
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికేం తెలీదు గదా అసలు.
వాళ్ళకేం తెలుసు, వాళ్ళు బైబిలే తెలియదు వాళ్ళకి, నల్లట బుక్కే తెలియదు, ఇక ఉపనిషత్తులు ఏం చెప్తారు వాళ్ళు?
ఆ! ఏదో ఒక మంచి పేరు నోటికొచ్చింది జెప్పేస్తే ఒక శ్లోకం చదివిందా చెప్పాను గదా నేను.
అది
ఒక శ్లోకం చదివేస్తారు. వాళ్ళకి తెలీదు కదా!
మంత్రం. అది అసలు ఉపనిషత్తుల్లో ఉన్న వాటిని శ్లోకాలు మంత్రాలు అంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
చెప్పేవి అబద్ధాలు, ఆ పైన అజ్ఞానం. ఇంకా అసలే కోతి ఆ పై కళ్ళు తాగింది అన్నట్టు ఉంటుంది వాళ్ళకి.
వాక్యమే దేవుడు అనే అర్థం ఓం అంటే. నాకు తెలియదు అప్పుడు. నేను ఓం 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 అని చెప్పుకున్నాను, కానీ అర్థం కాలేదు. కింద చూస్తే దానికి ఒక కమెంటరీ రాస్తారు కదా, బైబిల్ కమెంటరీ ఉంటుంది కదా, అట్లనే ఉపనిషత్తులో కూడా కమెంటరీస్ ఉంటుంది.
బైబిల్కి కామెంటరీ ఎక్కడైనా చదివారు మీరు? అసలు నల్లట బుక్లో జనరల్గా ఉండే పుస్తకాలు ఎక్కడ కామెంటరీ లేదు.
హ్మ్.
ఆ దిక్కుమాలిన భాష చాలామందికి అర్థం కావట్లేదని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్స్లో ఎక్కడన్నా కొన్ని కొన్ని పుస్తకాల్లో యాడ్ చేస్తున్నారు కామెంటరీ అనేది.
హ్మ్.
బైబిల్లో కామెంటరీ ఉంటుంది కదా, అట్లాగే ఉపనిషత్తుల్లో ఉన్న వాటిని కాపీ కొట్టి బైబిల్లో యాడ్ చేశారని చెప్పట్లా దరిద్రుడు.
ఆయనకదే తెలుసు కదా! బైబిల్ చదివాడు గదా! ఏం చదవలేదు గదా!
మా తాత నా పోలికే అన్నాడంట.
ఆ! ఇది కరెక్ట్.
శ్లోకాన్ని, ఆ ప్రవచనాన్ని నెరవేర్చడానికి కలియుగములో ఒక వ్యక్తి వస్తాడు. ఆయన పేరు సనత్ కుమార. ఆయన వచ్చి ప్రజల ఆత్మలను ఇద్దరి నుండి అద్దరికి తీసుకెళ్తాడు. ఎవరబ్బా అయినా?
అంటే ఇప్పుడు ఈ సనత్ కుమారుడు ఏసని చెప్తాడేంటి?
అంతేగా మరి. అసలు కాదండి. ఈయనకి నోటికొచ్చింది చెప్పేసి, ఆ నోటికొచ్చిన దాంతో ఒక స్టోరీ అల్లేసి, ఇది ఉపనిషత్తుల్లో ఉంది అని జెప్పేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి చెప్తున్నాడు. ఆ ఉపనిషత్తుల్లో ఉన్నది ఐఏఎస్ అని. దానికి లీడ్ ఇప్పుడు సనత్ కుమారుడు అని చెప్పాడు కదా! ఆ సనత్ కుమారుడిని మన దేవుళ్ళకి ఎవరికో ఒకళ్ళకి కనెక్ట్ చేయాలి కదా!
సనత్ కుమారుడు అంటే బ్రహ్మ మానసపుత్రుడు.
అవును.
బ్రహ్మ అంటే యెహోవానా?
రాత్రి నేను చదువుతున్నాను దాన్ని, ఎవరబ్బా ఈ సనత్ కుమార అంటే? ఎవరబ్బా సనత్ కుమార? సనత్ అంటే నిత్యుడగు, కుమార అంటే దేవుని కుమారుడు. నిత్యుడగు దేవుని కుమారుడు ఈ గ్రంథంలో ఉన్నాడని నాకు తెలియలే. నేను మా గురువారికి రాశాను, శంకరాచార్య గారు మా గురువు, ఆయనకు లెటర్ రాశాను, ఈ సనత్ కుమార ఎవరో నాకు చెప్పండి, నేను వెళ్ళి పూజ చేస్తాను, నాకు ఆయన మోక్షం ఇవ్వాలా అని. అప్పుడు వాళ్ళు నాకు రిప్లై ఇచ్చారు. మాకు మ్యాగజైన్ వస్తాయి ప్రతి వారం వారము, మఠం అని దాన్ని కృష్ణమఠం అంటారు, ఉడిపిలో ఉంటుంది కృష్ణమఠం. శంకరాచార్య గారి నుంచి మాకు ఉత్తరం వచ్చింది. ఏ ఉత్తరం రాశారంటే, నువ్వు అడిగిన ప్రశ్నకు మేము కనుక్కుంటే సనత్ కుమార ఎవరో మాకు ఏమంటారు ఎగ్జాక్ట్గా మాకు తెలియదు, బట్ we ఒకటి ఏమంటారు, వి అజ్యూమ్, మేము అనుకునేది ఏమనగా శివుని యొక్క రెండో కుమారుడు అంటే ఆయన మా దగ్గర కార్తీక్ అంటారు, కార్తీకేయుడు ఆయనే ఉండొచ్చు. మురుగన్, కార్తీకుడు అంటారు, మురుగన్ అంటారు. మీకు తెలుగులో సుబ్రహ్మణ్య స్వామి ఆయన. ఆయనే సనత్ కుమార కావచ్చు. పళనికి వెళ్ళి అక్కడ నువ్వు పూజ చేసుకోమన్నాడు, రాశాడు ఆయన.
ఇప్పుడు నిజంగా జరిగితే ఆ లెటర్ కూడా చూపించేవాడు కదా, శంకరాచార్య మఠం నుంచి ఈ లెటర్ వచ్చిందని చూపించేవాడు కదా.
అవును. చూపించాలి. అవును.
అంటే జీవితం మీద బాగా పరిశోధన చేస్తున్నాడు కదా.
హ్మ్.
అసలు
అసలైనా మటన్ నుంచి వస్తే ఆయన బ్రహ్మ మానస పుత్రుడు అని చెప్పి చెప్పాలి సనత్ కుమారుడు అని.
సనత్ కుమారుడు ఎవరో తెలియదు అంటారు ఎవరన్నా?
తెలీదని అన్నారు కదా!
అది కూడా శంకరాచార్య సంప్రదాయంలో ఉన్న గురువు అంట, మాకు సనత్ కుమారుడు ఎవరో తెలియదు అని చెప్పాడంట. నీ మొహంలో కాకిరెట్ట ఎట్ట
సాటిస్ఫై కాలే. ఎందుకు సాటిస్ఫై
సాటిస్ఫై కాలేదు. ఇప్పుడు మళ్ళీ రేతులు గుర్తొచ్చింది ఏంటి దరిద్రుడికి.
<laughs>
కాలంటే ఆ పళని పెద్ద కొండ, ఆ కొండ మీద మురుగన్ కోవిల్, కోవిల్ అంటే గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది అక్కడ. ఈ పళని సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజ ఎట్లా ఉంటుందంటే, సూర్యుడు ఉదయించక ముందు కొండ ఎక్కాల. సూర్యుడు ఉదయించక ముందు ఇంట్లో స్నానం చేసి, లేకపోతే దారిలో ఒక వాగు ఉంటుంది, ఆ వాగులో స్నానం చేసి కొండ ఎక్కాల. గుడి లోపలికి వెళ్తే పెద్ద తొట్టి ఉంటుంది, ఆ తొట్టిలో దిగాల. ఓన్లీ బ్రహ్మచారి, ఓన్లీ బ్రహ్మచారి, స్త్రీ సాంగత్యం ఎరిగిన వారు ఆ గుడి లోపలికి పోవడానికి వీలు. ఎందుకంటే సుబ్రహ్మణ్య
వీడు వెళ్ళొచ్చు, వీడు పురుషుల్ని ఎరిగాడు కానీ స్త్రీని ఎరగలేదు కదా.
నాకదే డౌటొచ్చిందండి. ఇప్పుడు ఈడు బ్రహ్మచారి కాదు కదా!
అంటే స్త్రీలతో చేయలేదు కదా అంటాడేమో.
అలాగా ఆ గుడిలో ఆ తొట్టిలో దిగాల. ఆ తొట్టిలో దిగేటప్పుడు ఒక్క అడ్డగుడ్డ మాత్రం ఉంటుంది. అడ్డగుడ్డ అంటే ఒక చిన్న లంగోటు ఉంటుంది. మాకు ఒక లంగోటు కట్టుకొని అందులో దిగాల. సూర్యుడు అస్తమించేంత వరకు ఆ గుంటలో ఉండాల. ఆ పెద్ద తొట్టి, ఆ పెద్ద తొట్టిలో ఉండాల. ఏం చేయాలి అక్కడ? 15-20 మంది యవనస్తులు ఉంటాం అక్కడ. సైడ్లో రాడు ఉంటుంది, దాన్ని పట్టుకొని కాళ్ళతో తొక్కుతా ఉంటాం. ఆ గుడికి వచ్చే ప్రసాదాలు, అట్టి పండ్లు, తర్వాత యాపిల్ పండ్లు అన్నీ ఆ తొట్టిలో తీసుకొచ్చేస్తారు. ఆ వాటన్నిటిని కూడా కాళ్ళతో తొక్కుతాం. తొక్కి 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 రోజంతా తొక్కిన తర్వాత దాన్ని తీసి సీసాల్లో వేసి జనాలకి ఇస్తారు. దాన్ని పంచామృతం అంటారు. మీరు నవ్వుతారు కానీ సత్యం ఏమంటే అది తెచ్చుకొని ఇంట్లో పెడితే నెలల తరబడి దానికి బూజు పట్టదు, బూజు పట్టదు. అంటే ఆ దేవుడు గొప్పవాడా? కాదు, ఆ దేవుడు గొప్పవాడు కాదు. మా చెమట, మా చెమట దాంట్లో కారుతుంది కాబట్టి 20 మంది యవనస్తులు రోజంతా తొక్కుతూ ఉంటే ఆ గది లోపల ఆ గుంతలో ఆ చెమట పోయి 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 ఏం చేస్తుందంటే అది పాడు కాకుండా దాన్ని భద్రం చేస్తుంది.
ఇప్పుడు పళని ప్రసాదం గురించి ఇంత అవమానకరంగా మాట్లాడుతున్నాడు వీడు.
హ్మ్.
నిజంగా పళని ప్రసాద తయారీ విధానం ఇలాగే ఉంటుందా? లేకపోతే ఈయన ఏం చేయాలి? నిలువుగా పాత్ర వేయాలా వద్దా? ఈయన్ని 20 మంది కలిసి తొక్కి చెమటతో ప్రసాదం తయారు చేస్తారు అని చెప్తున్నాడు కదా.
అసలు వీళ్ళ చర్చిల్లో ద్రాక్షారసం ఇస్తారు కదా, ఈ ద్రాక్షారసంకి ఒక ఒగరు టేస్ట్ వచ్చింది. ఆ టేస్ట్ ఎలా వచ్చింది తెలుసా? పాస్టర్ గారు ఉచ్చబోస్తాడు, పాస్టర్ పెళ్ళం ఉచ్చబోస్తే ఆ ఒగరు టేస్ట్ వచ్చింది అనమాట.
అబ్బా!
దాన్ని విశ్వాసులు అందరికీ ఇస్తారు. ఇది నేను విన్నా, ఇప్పుడు నేను దీన్ని క్లెయిమ్ చేసుకోవట్లేదు, ఎక్కడో విన్నా, క్రైస్తవ సోదరులు మా గొర్రె సోదరులు చెప్తే విన్నా నేను. పాస్టర్ పెళ్ళం ఉచ్చబోస్తే, నాకు ఈ ఉచ్చతో అనుబంధం ఏంటో నాకు ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది అసలు.
<laughs>
అది ఆ ఒగరు టేస్ట్ వచ్చి బాగుండేదని చెప్తారంట విశ్వాసులు. చిన్నప్పుడు నేను యోహాన్ గారి చర్చికి వెళ్ళేటప్పుడు తెనాలి చర్చిలో ఒక అద్భుతం జరిగేది తెలుసా మీకు?
నాకు తెలీదు. చెప్పలేదా మీరెప్పుడు?
అక్కడ రొట్టె ద్రాక్ష రసం ఇచ్చేవాళ్ళు.
హ్మ్. మీరు తీసుకున్నారా?
బాప్తిజం తీసుకున్న వాళ్ళకే ఇస్తారు. నేను చిన్నపిల్లని కదా అప్పుడు, నాకు బాప్తిజం లేదుగా, నాకు ఇవ్వలా, అదొక అదృష్టం.
ఆ! ఓకే. మంచి పని. పోనీలెండి తాగలేదు. <chuckles>
ఆ రొట్టె ద్రాక్ష రసం ఒక పెద్ద ఇంత పీసు ఒకటే రొట్టె తీసుకొచ్చేవాళ్ళు, అది ఇట్లా ఇచ్చేవాళ్ళు.
ఆ!
ఒక మగ్గులో ద్రాక్ష రసం పోసేవాళ్ళు.
హ్మ్.
అది ముందు నుంచి స్టార్ట్ చేస్తే ఎండుకు వచ్చేదాకా, చివరి మనిషికి వచ్చేదాకా కూడా ఆ ద్రాక్షారసం అయ్యేది కాదు, ఆ రొట్టె కరిగేది కాదు. అదొక అద్భుతం అది.
ఎందుకు?
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మగ్గు తీసుకెళ్ళి ఫస్ట్ పర్సన్కి ఇస్తారు కదా, వాడు తాగేటప్పుడు పక్కనే ఒక మనిషి నుంచి ఉంటాడు, ఎక్కువ తాగుతున్నాడా లేదా అని.
ఆ!
అసలు ఆ పెదాల మీద అట్లా పెట్టి పెట్టకుండా తీసేయాలన్నమాట.
ఆహా!
అట్లా జస్ట్ అట్లా నోట్లోకి వెళ్ళిందా లేదా అన్నట్టు ఉండాలి. వాడు పక్కన కూర్చుని అట్లా చేతులు కట్టుకుని చూస్తూ ఉంటాడు పక్కన ఒకడు.
హ్మ్.
అందులో మళ్ళీ ఎక్కువ మంది ముసలి ఉంటారు కదా, వీళ్ళు ఆ ద్రాక్ష రసాన్ని చూసి వీళ్ళకి నోట్లో లాలాజలం ఊరిద్ది అనమాట.
అమ్మో! నాకేంటో గుర్తొచ్చింది.
నిజమే, వాళ్ళు దాంట్లో ఎంత తాగుతారో అంత అందులో పోస్తారు.
అబ్బా!
అంటే ఇప్పుడంటే కొంచెం హైజెనిక్గా మారిపోయి ఎవరి కప్పు వాళ్ళకి అట్లా ఇచ్చారు, అప్పుడు అట్లా లేవు. నేను చెప్పేది 25-30 ఏళ్ల క్రితం.
<chuckles> ఆ!
ఒకటే మొగ్గు అందరికీ సప్లై చేయాలి. ఆ రొట్టె కూడా ఇట్లా ఇలా చేతిలో తీసుకుంటారా, ఇలా కొరుకుతారు.
అబ్బో! ఏంటి? అది తుప్పుకొని తినారా? ఆ!
లేదు ఇట్లా కొరికిస్తారు ఇట్లా పట్టుకుని.
అబ్బా!
వీళ్ళకి పళ్ళు ఉండవు కదా, అది రాదు.
<laughs>
ఆ చప్పుడు మూత అంటారు, అది అది కాదు నోట్లో. అందుకే మీకు చివరికి వచ్చేదాకా అది అయ్యేది కాదు. ఈ ద్రాక్ష రసంలో కొంచెం తాగేదాకా కొంచెం ఉమ్మూసేవాళ్ళు అందులో.
అబ్బా!
ఈ చివరి దాకా వచ్చేదాకా అట్లాగే ఉండేది. అందుకే అదొక అదృష్టం, నేను తాగలేదని చెప్పే కదా, అదొక అద్భుతం. రొట్టె ద్రాక్ష రసం అద్భుతం అది. ఇప్పుడంటే పాస్టర్లు వచ్చబోతున్నారు అనుకోండి, అది వేరే విషయం.
పళని ప్రసాదం అలా తయారు చేస్తారని చెప్పాడు కదా! మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక టబ్బు పెట్టుకొని 4, 5 రకాల ఫ్రూట్స్ ఏసి సాయంత్రం దాకా తొక్కుతూ ఉండండి. మీ చెమట కూడా ఏసి అందులో. ఎలా తయారవుద్ది? పళని ప్రసాదం ఎలా ఉంది? 2 కంపేర్ చేసి చూడండి. అప్పుడు తెలుస్తది కదా!